యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని చూస్తున్న నా సహోదరులకు క్రీస్తు నామమున వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక చక్కటి మరి యొక్క అంశంతో మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు ఏంటంటే మనం చెప్పుకోదగ్గ పాఠం ఏంటంటే పిల్లలారా, మీసాల గుర్రప్ప అనే ఒక గొప్ప సేవకుడు మరి చక్కటి పాటలు పాడుతూ మరి సోషల్ మీడియాలో అనేక ప్రాంతాల్లో, దేశ విదేశాల్లో అనేక మంది ప్రజలు చూడటం జరిగింది. అలాగే మంచి సేవ పరిచర్య చేస్తున్నాడు పిల్లరా, మంచిది. మరి అటువంటి సమయంలో దేవుడు ఎంతగానో హెచ్చించాడు మీసాల గుర్రప్ప గారిని. అలాంటి సమయంలో ఆయన సినిమాలోకి వెళ్ళి చిన్న పొరపాటు చేశాడు. ఆ సినిమాలో మరి ఒక పాట పాడే అవకాశం ఇవ్వటం, రెండోదిగా మరి ఒక ఈటీవీ ప్రోగ్రాంలో మరి జబర్దస్త్ టీంతో కలిపి ఒక ప్రోగ్రాం చేయటం, ఆడటం పాడటం మరి అనేక మంది క్రైస్తవ బిడ్డల్లో అనేక మందికి బాధ కలగడం జరిగింది పిల్లరా. మరి ఇలాంటి విషయాలు మీసాల గుర్రప్ప గారు సరిచేసుకుని దేవుని ముందు పశ్చాత్తాపడి మరి దేవుని ముందు ప్రాధేయపడాలని నేను కోరుకుంటున్నాను పిల్లరా. మరి ఈ లోకం, మరి ఈ యొక్క లోకంతో స్నేహం మంచిది కాదని దేవుని వాక్యం మనకు చెప్తుంది. లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో ఒక అద్భుతమైన మాట దేవుడు మనకు చెప్తున్నాడు. ఒకసారి చదువుకుని మరి ముందుకు వెళ్దాం పిల్లరా.
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుంటారు. మీరు మనుషుల ఎదుట నీతిమంతులు అనిపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు పిల్లరా. నేను ఈ మాట మాట్లాడిన తర్వాత, ఈ వాక్యం చెప్పిన తర్వాత మరి ఎన్నో అద్భుతమైన వీడియోలు వెనకాల వేస్తారు, మీరు చూడండి. మొదటి నుంచి పూర్తిగా లాస్ట్ వరకు కూడా మీరు వీడియోలు చూడండి పిల్లరా. మరి ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, మీరు మనుషుల ఎదుట కనుక గొప్పగా ఘనంగా ఎంచబడాలని మీరు చూస్తే, మరి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు మరి మనల్ని చూస్తాడు. మన నడక, మన పడక, మన ప్రవర్తన అంతా దేవుడు చూస్తూ కనిపెడుతున్నాడు పిల్లరా. అదే చెప్తున్నాడు ఇక్కడ. చదువు ఎంత బాగుంది మాట.
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును.
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకునేవారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అంట.
మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
మనుషుల్లో ఏదైతే ఘనంగా ఎంచబడాలని, మనుషుల్లో గొప్పగా ఉండాలని, దేవుడు కనపడకుండా మనం కనపడాలి, ప్రజల దృష్టిలో మనం ఘనంగా ఉండాలి, మనం అందరికి గొప్పగా కనపడాలని ఎప్పుడైతే అనుకుంటామో మన మనసులో అప్పుడే సాతాను పిల్లరా మరి చెడు ప్రేరేపణ మనకి కలగజేసినట్లు లెక్క. ఎప్పుడైనా మనం సేవ చేసినప్పుడు, వాక్యాన్ని ప్రకటించినప్పుడు దేవుడు కనపడాలి, దేవుడికి మహిమకరంగా కనపడాలి. మన పాటలు దేవుడు మహిమకరంగా అనేక మంది చూడాలి. మన వాక్యం వింటున్న, మన పాటలు వింటున్న అనేక మంది బిడ్డలు విశ్వాసులుగా మారాలి. కాబట్టి పిల్లరా, మరి మీసాల గుర్రప్ప గారి కోసం కొన్ని కొన్ని నిమిషాలు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ఆయన కోసం, ఆయన మరలా మరి సేవ పరిచర్యలో అనేక చోట్ల వాడబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి మీరు ఈ వీడియోలు చూస్తున్న వారు మరింత విశ్వాసంగా బలపడాలి. ఇలాంటి వీడియోలు ఎన్నో వీడియోలు మీరు చూసి వాక్యంలో బలపడాలని కోరుకుంటూ ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
కోయ్ కోయ్ ఈ పాట కొద్దిగా అంటే ఇది ఒక మతానికి వాళ్ళు ప్రేయర్ చేసుకునే దాన్ని మీరు ఇలా వాడటం ఏంటి అసలు?
అసలు కాదు సార్, అసలు కాదు. మీరు వెళ్ళి రీవిజిట్ చేయండి ఆ వీడియోని. మీరు మాట్లాడిన తప్పైతే మీరు కరెక్ట్ చేసుకోండి. అది డెఫినెట్లీ ఒక సరదాగా మనిషి, అండ్ మాకు డైరెక్ట్లీ ఆ మనిషితో మాట్లాడడం జరిగింది. ఆ మనిషి మాకు మీరు పెట్టుకున్నారు, గుర్తించారు, we are very happy అని చెప్పి ఆ మనిషితో మాట్లాడడం, ఆ మనిషి మాతో మాట్లాడడం జరిగింది.
కోయారే కోయ్ కోయ్ కోయ బాబా రే చందమామ కోయ్ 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 బండి బంధురే భయ్య బండి బంధురే బదిరి జమారే భయ్య బండి జమారే ఏగుజ ప్రభుజ్ఞ జ్యోతి జమారే ఏగుజ ప్రభుజ్ఞ జ్యోతి జమారే. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. మన నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సంఘటనలో ఈ కోయి కోయి పాట గురించి నన్ను మీడియా వారు పిలిచి ఏదో మాట మాట మాట్లాడుకుంటూ ఇంటర్వ్యూ చేస్తామన్నారు. అమాయకత్వం వెళ్ళిపోయాను. వాళ్ళు చేసే ఇంటర్వ్యూ నాకు అర్థం కాలేదు. అదే అమాయకత్వంతో ఒక్క రూపాయి నేను తీసుకోలేదు. వాళ్ళు నాకు ఇచ్చిన వాళ్ళు కాదు, పబ్లిక్గా చెప్తున్నా. తర్వాత అలాగే నన్ను తీసుకొని ఈ టీవీలో కూడా ఇంటర్వ్యూ చేద్దాం తీసుకెళ్లారు. నేను అది ఇంటర్వ్యూ అనుకున్నాను. నేను తీరా చూస్తే దాన్ని ఒకలాగా తయారు చేశారు. దాన్ని నాకేం అర్థం కాలేదు. వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఇప్పుడు తీసుకోలేదు, రూపాయి తీసుకోలేదు. ఆ జనరల్ మేనేజర్, నాకు పిలిచిన మేనేజరు నా రాకపోకలకు కూడా నాకు డబ్బులు ఇవ్వలేదు, పైసా ఇవ్వలేదు నాకు. ఇవ్వకపోగా వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి ఎందుకు పెట్టుకున్నారో తెలియదు, కానీ నన్ను ఉపయోగించుకొని ఈ రోజున కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నారు.